శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బుద్ధియోగ సంపన్నులైన వారు కర్మఫలమును వదలి కర్మలనాచరింతురు. కావున వారు జన్మరూప సంబంధమును తొలగించుకుని నిరామయమైన మోక్ష పదవిని పొందుదురని సమస్త ఉపనిషత్తులందు చెప్పబడినది. అర్జున, ఈ విధముగా కర్మఫలమున నిరాసక్తుడవై నీవు కర్మలను ఆచరించుచూ ఉన్నచో నీ బుద్ధి మోహాతీతమగును. అప్పుడు నీవింతవరకు విన్నవి, భవిష్యత్తులో వినబోవునవి అగు సమస్త కర్మ ఫలములందు విరక్తుడవగుదువు. అర్జున, ఇంతకు ముందు పేర్కొన్నట్లు ఫలాపేక్ష లేక కర్మలనాచరించుచున్నందువలన నీవు పాపరహితుడవగుదువు. అప్పుడు నీ బుద్ధి ఫలాసక్తికి కారణమైన మోహమునకు దూరమగును. ఇట్లు మోహము లేనందువల్ల నీ బుద్ధి సమస్తమైన ఫలములను అనుభవించుటకు విరక్తమగును. బుద్ధిర్యోగే త్విమాం శృణు అను గీత 2:39వ శ్లోకం మొదలుకొని ఆత్మ యాదాత్మ జ్ఞానముతోనున్న బుద్ధి చెప్పబడినది. అట్టి బుద్ధితో కర్మలను ఆచరించినచో ఆ కర్మాచరణ వల్ల కలిగే యోగ రూప ఫలమును వివరించుచున్నాడు. అర్జున, నేను ఎంతవరకు నీకు చేసిన ఉపదేశము వలన నీ బుద్ధి నిశ్చలమైనచో అప్పుడు నీకు ఆత్మావలోకన రూపమైన యోగము కలుగును. శృతి అనగా వినుటయని అర్థము. నా ఉపదేశమును వినుట వలన విశేష విషయములు నీకు తెలిసినవి. అందువలన ఆత్మ భిన్నమైన సకల పదార్థముల కంటే విలక్షణము, నిత్యము, సూక్ష్మము, ఏకరూపము అయిన ఆత్మ తత్వజ్ఞానము నీకు కలుగును. అట్టి బుద్ధితో కర్మఫలములందు ఆసక్తి లేక కర్మానుష్ఠానము చేయుదువు. అసంగ కర్మానుష్ఠానము వలన నిర్మలమైన నీ మనస్సు అచంచలముగా నుండును. అప్పుడే నీకు ఆత్మ సాక్షాత్కారము కలుగును. అనగా శాస్త్రముల వలన ఆత్మజ్ఞానముతో చేయు కర్మ యోగము వలన స్థితప్రజ్ఞత అను జ్ఞాన నిష్ట కలుగును. ఆ స్థితప్రజ్ఞత వలన ఆత్మ సాక్షాత్కారము కలుగునని భావము.
స్థితప్రజ్ఞత్వము ఫలాభిలాష లేక కర్మను అనుష్ఠించుట అనే కర్మయోగం వల్ల లభిస్తుంది. అది యోగ సాధన రూపము కావున అర్జునుడు స్థితప్రజ్ఞత్వము యొక్క స్వరూపాన్ని, స్థితప్రజ్ఞుడు అనుష్ఠించే కర్మ మొదలైన వానిని తెలుసుకొనవలెనని అడుగుచున్నాడు. కేశవ, సమాధి యందున్న స్థితప్రజ్ఞుడు ఎట్లుంటాడు? అతడు మాట్లాడు పద్ధతి, కూర్చొను పద్ధతి, సంచరించే పద్ధతి ఏ విధంగా ఉంటుంది చెప్పుమని అర్జునుడు అడిగాడు. దానికి సమాధానంగా సమాధి యందున్న స్థితప్రజ్ఞుని భాష ఎట్లుంటుంది అనగా అతని స్వరూపము ఎట్లుంటుంది, అట్టి స్థితప్రజ్ఞుడు ఎటువంటి సంభాషణాది కార్యక్రమాలను నిర్వహిస్తాడు, స్థితప్రజ్ఞుడు ఆచరించే విషయాలను తెలిపితే అతని స్వరూపం చెప్పినట్లవుతుందని అతడు ఆచరించే విషయాలను ఈ విధంగా వివరిస్తున్నాడు. శ్రీ భగవాన్ ఉవాచ. స్థితప్రజ్ఞుని గురించి అర్జునుడు అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధముగా సమాధానం చెప్పసాగినాడు. పార్థ, ఆత్మస్వరూపాన్ని ధ్యానిస్తూ ఆ ధ్యానంలోనే సంతృప్తి పొందుతూ ఇతర విషయములకు సంబంధించిన సమస్తమైన కోరికలను దూరం చేసుకున్నవాడే స్థితప్రజ్ఞుడు. మనస్సులో ఆత్మస్వరూపాన్ని ధ్యానిస్తూ ఆనంద పరవశుడగుచు ఆత్మ కంటే భిన్నమైన సమస్త విషయములందు ఎట్టి కోరికను చూపనివాడు స్థితప్రజ్ఞుడు. ఇది జ్ఞాన నిష్ఠతకు పరిపూర్ణ దశ. పరిపూర్ణ జ్ఞాననిష్ఠుని యొక్క పైన పేర్కొన్న స్థితి కంటే కొంచెము తక్కువ స్థితి ఏ విధంగా ఉంటుందో తెలుపుతున్నాడు. దుఃఖములు కలిగినప్పుడు బాధపడక, సుఖము కలిగినప్పుడు సంతోషించక, అనురాగము, భయము, కోపములను వదలి ఆత్మధ్యానమును మాత్రము చేసేవాడు కూడా స్థితప్రజ్ఞుడు. తనకు చాలా ఇష్టమైన వారు, ఇష్టమైనవి దూరమైనప్పుడు సాధారణంగా దుఃఖం కలుగుతుంది. కానీ స్థితప్రజ్ఞుడు ఆ దుఃఖానికి అతీతంగా ఉంటాడు. అట్లే తనకు చాలా ఇష్టమైన వారు, ఇష్టమైనవి దగ్గర ఉంటే ఆనందం కలుగుతుంది. కానీ స్థితప్రజ్ఞుడు ఆ సంతోషానికి అతీతంగా ఉంటాడు. అదేవిధంగా రాగం, భయం, క్రోధం అన్నింటికీ దూరంగా ఉంటాడు. లభించని వాటిని కావలెనని కోరుకొనుట రాగము, ప్రియమైనవి తనకు దూరమవుతున్నాయని, అప్రియమైనవి తనకు కలుగుతున్నాయని బాధ వల్ల భయం కలుగుతుంది. పైన పేర్కొన్న ప్రియమైనవి దూరమవుతున్నాయని, ఇష్టం కానివి లభిస్తున్నాయనే భావనతో వాటికి కారణమైన వాటిపై కోపం కలుగుతుంది. ఇటువంటి రాగ భయ క్రోధములనే మనోవికారములు లేక సతతము ఆత్మను గూర్చి మననము అనగా ధ్యానము చేసే మునిని స్థితప్రజ్ఞుడు అంటారు. అతః ఆర్వాచీన దశ ప్రోచ్యతే. పైన పేర్కొన్న స్థితి కంటే తక్కువైన స్థితప్రజ్ఞుని స్థితిని ఏ విధంగా ప్రవచించారు? తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.